Rayadurgam పట్టణం మండలాల నూతన కమిటీలను సిపిఐ పార్టీ ఎన్నిక ఇవాళ జరిగింది. Rayadurgam పట్టణం వినాయక సర్కిల్ మీదుగా శాంతినగర్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం షాదీమహల్లో సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో సిపిఐ జెండా ఆవిష్కరించి సభ అధ్యక్షులుగా సిపిఐ Rayadurgam తాలూకా కార్యదర్శి ఎం నాగార్జున అధ్యక్షతన నిర్వహించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సంజీవప్ప మాట్లాడుతూ ప్రతి సమస్యలోనూ సిపిఐ పార్టీ విద్యార్థి యువజన సంఘాలు, మహిళా సంఘాలు, కార్మిక కూలీ రైతు సంఘాలు ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ సొంత ప్రయోజనాల కన్నా ప్రజల ప్రయోజనాలే మిన్నగా భావించి సిపిఐ పార్టీ నాయకులు ముందుకెళ్తున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయని తెలియజేశారు.
Up socialism! Down, down capitalism! CPI! Zindabad! CPI! Zindabad! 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 CPI జిందాబాద్! ఎరుపులోన మెరుపుంది, పోరాడే శక్తి ఉంది. ఎరుపులోన మెరుపుంది, పోరాడే శక్తి ఉంది.
వేళ Rayadurgam పట్టణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్ని 5 మండలాలకు పట్టణ దానికి సంబంధించినటువంటి ఈ మహాసభలు జరుపుకుంటా ఉన్నాము. ఈ మహాసభల్లో ఆయా మండలాలు ఈ పట్టణానికి కమిటీలను, నూతన కమిటీలను ఎన్నుకొని రాబోయే కాలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసము ఒక కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ఈ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో లేదా జిల్లాల్లో, పట్టణాల్లో, మండలాల్లో, గ్రామాల్లో ఇళ్ల స్థలాలు లేక పేదవాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. గత ప్రభుత్వం ఒక సెంటు స్థలానికి మాత్రమే ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చింది. అవి ఏమి ఎందుకు పనికి రాకుండా ఉన్నాయి. అదే ఈ ప్రభుత్వం కూడా గత ఎన్నికల్లో ఈ వాగ్దానాలను కూడా చెప్పడం జరిగింది. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని మరి అనేక వాగ్దానాలు చేసింది. వాటన్నిటిని కూడా ఈ కూటమి ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈ మహాసభల సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఇండ్ల స్థలాలు పక్కా ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి అన్ని ధరలు కూడా పెరిగిపోయినాయి. ఈరోజు పక్కా ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే లక్షలాది రూపాయలు కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పక్కా ఇల్లు మంజూరైనటువంటి వారికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ కళ్యాణదుర్గం, Rayadurgam నియోజకవర్గాలకు మరి నీటి సౌకర్యం కల్పించాలని చెప్పేసి అనేక దశాబ్దాలుగా పోరాటాలు సిపిఐ పార్టీ నిర్వహిస్తూ ఉంది. మరి ఈరోజు బీటీపీకి, అదేవిధంగా కళ్యాణదుర్గం మండలంలోనే కుందుర్పి బ్రాంచ్ కెనాల్ నిర్మాణానికి వెంటనే ప్రారంభం చేసి మరి ఈ జీడిపల్లి నుంచి ఈ సాగునీరుని అందించి తాగునీటి కొరత కూడా తీర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా హెచ్ఎల్సి కెనాల్ కూడా ఈరోజు కొన్ని చోట్ల ఇంకా మరమ్మతులతోనే ఉంది, దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ మహాసభల సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిపిఐ రాయదుర్గం నియోజకవర్గ కార్యదర్శి నాగార్జున గారు, అదేవిధంగా పట్టణ కార్యదర్శి కొట్రేష్ గారు, అదేవిధంగా సిపిఐ కనేకల్ మండల కార్యదర్శి గౌస్ గారు, అదేవిధంగా సిపిఐ మొలకాల్మూరు తాలూకా కార్యదర్శి జాఫర్ గారు, అదేవిధంగా రైతు సంఘం నియోజకవర్గ నాయకు ప్రెసిడెంట్ తిప్పేస్వామి గారు కూడా పాల్గొన్నారు. ఈరోజు ఈ మహాసభల సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను రాబోయే కాలంలో మరి అమలు చేయడానికి అనేక పోరాట రూపాలను మరి ఈరోజు రూపొందించుకొని ఈ సమస్యల పరిష్కారానికి మేము ముందుకు పోతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
మరి అధికారంలోకి వచ్చింది, వచ్చి కూడా దాదాపు 11 నెలలు కావస్తూ ఉంది. మళ్ళీ 11 నెలల కాలంలో కూడా ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా సరిగా అమలు చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మాటలకు పరిమితం అయిపోతూ ఉంది కూటమి ప్రభుత్వం. చేతులు కూడా చూపించాలని చెప్పేసి ఆ 6 ప్యాక్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా ఒక సెంటు ఎందుకు కాదు, మేము ఖచ్చితంగా 2 సెంట్లు ఇస్తాం, 2.5 సెంట్లు ఇస్తామని చెప్పారు. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి ప్రభుత్వం దిగి వచ్చి ఈరోజు 4 లక్షల రూపాయలు ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తాము, 2 సెంట్లు ఇస్తామని చెప్పి చెప్తా ఉంది పట్టాను. కానీ అదేది ఇస్తే త్వరగా బాగుంటుంది. అదేవిధంగా డిపో ఇళ్ళు పూర్తిగా అధ్వానంగా నిలబడిపోయినాయి. దాదాపు 10 సంవత్సరాలు అవుతూ ఉంది. ఇల్లు మళ్ళీ కట్టిన ఇల్లు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది. వాటి గురించి మాట్లాడే పరిస్థితి ఎక్కడ కనిపించడం లే. కాబట్టి మనం ఇప్పుడు నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు గారు ఆ టిడ్కో ఇల్లు సమస్యలపైన, ఇల్లు లేని నిరుపేదల దాని వారిని కూడా మొత్తం ఎవరైతే అర్హులైతే ఉంటారో వారందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మళ్ళా గౌరవ మళ్ళా ఎమ్మెల్యే గారిని కాల్వ శ్రీనివాసులు గారు కూడా మేము ఈ సందర్భంగా మళ్ళీ మహాసభల సందర్భంగా అడుగుతూ ఉన్నాం.